హాయ్ ఫ్రెండ్స్, ఇంత పెద్ద గారెను మీరు ఎప్పుడైనా చూసారా? మినిమం పది మంది పడి తినాలి. ఇక్కడ వింతైన చిప్స్ అన్నీ పెద్ద సైజులో ఉన్నాయి కదా. ఆ సమోసాలు చూడండి, అది ఒకటి తింటే రెండు రోజులు భోజనం అవసరం ఉండదు. ఆ రకరకాల బజ్జీలు చూసారా?
Township Central Bank.
ఆ పై కట్టిన మిరపకాయ బజ్జీ ఎంత పొడవుందో చూడండి. ఇక మైసూర్ బొండాలు చూస్తుంటే కొబ్బరి బొండాలు చూసినట్టుంది కదా ఫ్రెండ్స్. రకరకాల చిప్సు, స్వీట్లు అవన్నీ చూస్తుంటే నోరూరిపోతున్నాయి కదా. ఎక్కడో అనుకుంటున్నారా? మన ఏపీ కొండ మన ఏపీలోనే తిరుపతి కొండపై వేణుగోపాలస్వామి గుడి దగ్గర ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి.